హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ శీతాకాలంలో, ఈ చలికాలంలో స్కిన్ పగలకుండా, జారకుండా, వైట్ రావటానికి ఇంట్లోనే మనము రైస్ క్రీమ్ ప్యాక్ని తయారు చేసుకుందామండి. అలాగైతే ఇప్పుడు బోరు కొట్టించకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ చలికాలంలో స్కిన్ చాలామందికి పగిలిపోతూ ఉంటుంది, ఎన్నో క్రీములు వాడుతూ ఉంటారు. ఏ క్రీములు వాడకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఉండేలాగా ఫేస్ క్రీమ్ రైస్ ప్యాక్ని ఇంట్లోనే మనం తయారు చేసుకుందామండి. ఇప్పుడు బోరు కొట్టించకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ను తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు రైస్ని యాడ్ చేసుకుందామండి. మనం ఇంట్లో రోజువారీ వాడే రైస్ని కానీ స్టోర్ బియ్యం కానీ మనం వాడుకోవచ్చండి. ఈ రైస్ ప్యాక్ తయారు చేయటానికి ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలండి ఈ రైస్ను. ఇలా గనక చేసుకుంటే ఈ క్రీము వారం రోజుల నుండి పది రోజుల వరకు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకోవచ్చండి. నైట్ అంతా నానితే ఈ క్రీము అసలు తొందరగా పాడవదండి, ఫేసు చక్కగా గ్లో వస్తుందండి. చూడండి, అలాగా ఒక నైట్ అంతా నానబెట్టి పెట్టేద్దాము. ఇప్పుడు నైట్ అంతా అయిపోయింది కదండి. ఇప్పుడు చూడండి, ఈ బియ్యం ఇలా అంటే మెత్తగా వచ్చేయాలండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఈ రైస్ని ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇలాగా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ వేసుకుందాము. ఈ వాటర్ని అయితే పారపోయకూడదండి. ఈ వాటర్లో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయండి. ఈ వాటర్ని అయితే అస్సలు వేస్ట్ చేయకూడదు, మన ఫేస్కి ఎంతో ఉపయోగపడతాయండి. స్కిన్ వైట్ రావటానికి, అలాగే ముడతలు పడకుండా ఉండటానికి, చలికాలంలో చర్మము పగలకుండా ఉండటానికి ఎంతో ఈ రైస్ ప్యాకు మనకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే మనము మెత్తగా చేసేసుకున్నామండి ఈ రైస్ని. చూస్తున్నారు కదా, ఇలా రైస్ని మనం మెత్తగా చేసేసుకోవాలండి. ముందుగా మనం పక్కన పెట్టిన వాటర్ను ఇందులో యాడ్ చేసుకుంటాము. ఈ వాటర్ని అయితే వేస్ట్ చేయకూడదు. ఈ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఇలా రైస్ పాలల్లా వచ్చేసాయి కదండి. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుందామండి. ఈ పాల పాలలాగా వచ్చేస్తున్నాయి చూడండి. ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో మనకి రైస్ పేస్ట్ లాగా వస్తుంది కదండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా మనం వేస్ట్ చేయకూడదండి, దానివల్ల మనకి యూజ్ ఉంటుంది. ఇలా పాలలా వచ్చేసాయి కదండి, అలాగా మొత్తం ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనకు ఈ ఫిల్టర్లో వచ్చిన ఈ రైస్ ప్యాక్ని కూడా మనం పక్కన పెట్టుకుందామండి. దీంతో కూడా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మళ్ళీ వీడియో చివరిలో చూపిస్తానండి. ఒక బౌల్లోకి తీసి అలా పెట్టుకుందామండి. ఇది మనకి స్క్రబ్బింగ్ లాగా ఉపయోగపడుతుంది. ఫేస్కి డస్ట్ అంతా వెళ్ళిపోతుందండి. దీనితో మనం స్క్రబ్ చేసుకుంటే ఫేస్ నీట్గా అయిపోతుంది. చూడండి ఎలాగ స్క్రబ్బర్లా ఉంది కదండి. ఇది తర్వాత దీని గురించి చెప్తానండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, రైస్ మిల్క్ వాటర్లా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనము స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెడదామండి. పెట్టి ఈ రైస్ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకుందాము. స్లో ప్రాసెస్ మీద స్టవ్ ఉంచి మనము కలుపుతూనే ఉండాలండి, గట్టి పడకుండా. కొంచెం గట్టిగా అయినట్లయితే వాటర్ని యాడ్ చేసుకుందాము. మాడిపోతే ఈ ఫేస్ క్రీమ్ అసలు రాదండి. మనం దగ్గరగా ఉండి కలుపుతూనే ఉండాలి. ఈ ఫేస్ ప్యాక్ అయితే వారం నుండి పది రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫేస్కి కానీ, నెక్కి కానీ, బాడీకి కానీ మనం ఉపయోగించుకోవచ్చండి. వైట్నింగ్ ప్యాక్ అని కూడా అంటారండి. చాలా వైట్గా వచ్చేస్తుంది. క్రీమ్ కూడా అని అంటారు. రైస్ క్రీమ్, రైస్ ఉండలు లేకుండా ఇలాగ కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే ఈ face cream, rice face pack చాలా నీట్గా వస్తుందండి. నిల్వ కూడా ఉంటుంది, పాడవ్వదు. చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు మనకైతే ప్యాక్ రెడీ అయిపోయిందండి. ఇది చేతులకి, నెక్కి, ఫేస్కి వేసుకోవచ్చండి. ముడతలు రావండి. తెల్లగా కూడా వచ్చేస్తుంది ఫేసు. ఇలాగా మీరు ట్రై చేయండి. చూడండి, ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో ఇలా ఉంచుకోవచ్చండి. పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీరు ట్రై చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మిగిలింది ఒక బౌల్లోకి తీసుకుందామండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ జ్యూస్లో కానీ వేసుకోవచ్చండి, టమాటాలో కూడా వేసుకోవచ్చు, అలాగే నిమ్మకాయలో కూడా వేసుకోవచ్చండి. ఇవి మూడు అయితే ఏ స్కిన్ వాళ్ళైనా వాడవచ్చండి. ఆయిలీ స్కిన్ వాళ్ళు మాత్రము మేగడ కానీ మిల్క్ కానీ వేసుకోకూడదండి. ఆయిలీ స్కిన్ వాళ్ళు ఈ మూడు ఏ స్కిన్ వాళ్ళైనా ఉపయోగించుకోవచ్చండి. మనమైతే టమాటా జ్యూస్ని యాడ్ చేయబోతున్నామండి. ఇదైతే చాలా గ్లోయింగ్ వస్తుందండి ఫేసు. ఈ రైస్ ప్యాక్ని వేసుకోవటం వలన స్కిన్ తొందరగా పాడవ్వదండి, మచ్చలున్నా పోతాయి, పింపుల్స్ మచ్చలు, అలాగే స్మూత్గా ఉంటుందండి, వైట్గా కూడా ఫేస్ వస్తుంది, ముడతలు రావండి తొందరగా. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలాగా మనము టమాటా జ్యూస్ వేసిన తర్వాత చక్కగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఫేస్ మీద వేసి చూపించేద్దామండి. ముందుగా మనము వాటర్ పెట్టి నీట్గా వాష్ చేసుకోవాలండి ఫేస్ని. డస్ట్ లేకుండా, ఏ మేకప్ ఉండకూడదండి, ఏ క్రీములు అప్లై చేసి ఉండకూడదు. ముందుగా నీట్గా నీళ్లతో క్లీన్ చేసుకుందామండి. చేసుకున్న తర్వాత ఈ ఫేస్ని మనము వేసుకుందాము ఫేస్ మీద. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేయండి ఈ రైస్ ప్యాక్ క్రీమ్ను. ముందుగా మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, ఫిల్టర్ చేసుకున్న తర్వాత వచ్చిన ఈ పేస్టు స్క్రబ్బర్ లాగా స్క్రబ్ లాగా ఉపయోగిద్దామండి. చూడండి, ఇది స్క్రబ్బింగ్ చేద్దాము ఫేస్ మీద. దీనివల్లే అసలు చాలా చాలా తెల్లగా వచ్చేస్తుందండి ఫేసు. ఇలాగా పది నిమిషాలు దాకా మసాజ్ చేసి చేద్దామండి. చూడండి, వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ మొత్తము రిమూవ్ అయిపోతాయండి ఈ స్క్రబ్తో. చూడండి, ఫేస్ ఎంత తెల్లగా వచ్చేస్తుందో. మనము ఇలా చేస్తుంటే మచ్చలు కానీ అవన్నీ పోతాయండి. ఇప్పుడు క్లీన్ చేద్దాము. బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ కూడా రిమూవ్ అయిపోతాయండి ఈ స్క్రబ్ చేయటం వలన. ఇప్పుడైతే మనము చూస్తున్నారు కదా, నీట్గా వచ్చేసింది కదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ రైస్ పౌడర్తో మనము టీ స్క్రబ్బే చేసామండి. చూడండి, మచ్చలు లేకుండా ముడతలు లేకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ స్కిన్ వైట్గా కూడా వచ్చేసిందండి. రైస్ స్కిన్ వైట్నింగ్ ప్యాక్ అండి, అలాగే క్రీమ్ కూడా అంటారండి. ఇప్పుడు ఆ క్రీమ్తో మనము లైట్ మసాజ్ చేద్దామండి ఒక పది పదిహేను నిమిషాల పాటు. చూడండి ఎంత కలర్ వచ్చేసిందో, ఎంత వైట్గా వచ్చిందో. ఈ ఈ చలికాలంలో ఈ ప్యాకు వేసుకుంటే స్కిన్ తెల్లగా వచ్చేస్తుందండి. అలాగే చర్మము ముడతలు పడదు, స్కిన్ పగలదండి. చలికాలం ప్యాక్ అండి ఇది, రైస్ ప్యాకు, అలాగే రైస్ క్రీమ్ కూడా అని అంటారండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. మా వీడియోని ఇలా టచ్ చేసి వెళ్ళిపోకండి, మీరు ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్ చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో. మీరు ఇంట్లో ట్రై చేయవచ్చండి. మా వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
మా వారు బయటికి వెళ్తే ఏ క్రీమ్ రాసుకున్నావు ఈ చలికాలంలో స్కిన్ ఇంత తెల్లగా వచ్చింది అని అడిగారంట, ఏ ఫేషియల్ చేయించుకున్నావు అని. కానీ మా వారు మా ఇంట్లో మా ఆవిడ రైస్ ప్యాక్ తయారు చేసి ఫేస్ ప్యాక్ వేసింది, అందుకనే ఫేస్ ఇంత తెల్లగా వచ్చింది అని చెప్పారంట. మీరు ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ రైస్ ప్యాక్ మనమే ఇంట్లో తయారు చేసుకొని ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఈ ప్యాక్ను మనమే ఇంట్లో చేసి ఉపయోగించుకో.